నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. యెహెజ్కేలు 1వ అధ్యాయము 1-3 వచనములు. మనకు దేవుని వాక్యాన్ని చెరసాల వివరించినంత స్పష్టంగా మరి ఏదీ వివరించలేదు. మనం బబులోను నదుల ఒడ్డున కూర్చుని ఉన్నప్పుడు మన దైవ సంకీర్తనలు మన హృదయాలను కదిలించినట్టుగా మరెన్నడూ కదిలించలేదు. మనం చెరలో పాడిన పాటలు ఆనందంతో మారుమ్రోగుతాయి. జీవితంలో కష్టాలను అనుభవించిన వ్యక్తి తన దైవ గ్రంథాన్ని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండడు. మరొక బైబిల్కి అతని బైబిల్కి చూడ్డానికి తేడా ఏమీ కనిపించకపోవచ్చు. అయితే అతనికి అలా కాదు. ఆ పాతగిలిపోయిన కన్నీళ్ల మరకలతో నిండిన బైబిల్ నిండా ఇతరులెవ్వరికీ కనిపించని అక్షరాలతో అతడు తన అనుభవాలను రాసుకున్నాడు. అతనెప్పుడూ అతని జీవితపు బేతేలు స్తంభం దగ్గరికి లేక ఏలీము చెట్ల దగ్గరికి వస్తుంటాడు. అతని జీవిత చరిత్రలో అవి మూలపు రాళ్ళు. మన చెరను బట్టి మనకు కూడా ఆశీర్వాదం రావాలంటే ఆ పరిస్థితిని మనకు అనుకూలమైనదిగా మార్చుకోవాలి. మన దగ్గర నుండి దేన్నైనా దేవుడు లాగేసుకుంటే లేక దూరం చేస్తే దాన్ని గురించి చింతించడం వల్ల ఏమీ లాభం లేదు. మనకు మిగిలి ఉన్న వాటిని అభివృద్ధి పరుచుకోనీయకుండా ఇది చేస్తున్నది. లాగిన కొద్దీ ఉరి బిగుసుకుంటుందే తప్ప వదలదు కదా. దూకుడు స్వభావమున్న గుర్రం తన కళ్ళెం ఆజ్ఞలను ఓపికగా అనుసరించకపోతే దానికే నొప్పి కదా. కాడి కింద ఎద్దు అసహనంగా అటూ ఇటూ కదులుతుంటే దాని మెడ మీదే పుండ్లు లేస్తాయి. పంజరం కమ్మీలకేసి నన్నొదిలేయండి నన్నొదిలేయండి అంటూ రెక్కలు టపటపా కొట్టుకోవడం కంటే పంజరంలో ప్రశాంతంగా కూర్చుని బయట స్వేచ్ఛగా ఎగిరే కోయిల కంటే తీయగా పాటలు పాడడం చిలకమ్మకు మేలు కదా. ఏ ఆపద మనకు చెడు చేయలేదు. దాన్ని మనం తీవ్రమైన ప్రార్థనలో దేవుని ముందు ఉంచగలిగితే వర్షం నుంచి తప్పించుకుందామని చెట్టుని ఆశ్రయించిన వాడికి తాను వెతుకుతున్న పండు ఆ చెట్టు కొమ్మల్లోనే కనిపించవచ్చు. దేవుని రెక్కల క్రిందికి ఆశ్రయం కోసం పరిగెత్తిన మనకు ఇంతకు ముందెన్నడూ దేవునిలో కనిపించని తెలియని దీవెనలు కనిపిస్తాయి.
ఈ విధంగా దేవుడు తనను తాను మన శ్రమల్లో, బాధల్లోనే కనబరుచుకుంటాడు. యబ్బోకు రేవు దాటితే పెనుయేలు చేరుతాము. అక్కడ మన పెనుగులాట మూలంగా దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తాము. ఆ విధంగా మన ప్రాణాలు దక్కించుకుంటాము. చెరలో ఉన్న వాళ్ళలారా, దేవుడు మీకు రాత్రిలో ఆనందగానాన్ని ఇస్తాడు. నీకోసం మరణఛాయను అరుణోదయంగా మార్చేస్తాడు. దేవుని చిత్తానికి లోబడడం అనేది తలవాల్చుకోవడానికి అత్యంత క్షేమకరమైన తలగడ. అదృశ్యమైన మహిమ నా గదిలో నిండింది, నా బ్రతుకులో నిండింది, పెనుగులాటల్లో ప్రశాంతత ఇచ్చింది, వాగ్దాన విహంగతతి పాటలు పాడింది.